దుబాయ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో విమాన టికెట్ ఆంధ్రప్రదేశ్ కు చెందిన లావణ్యకి T P C C Gulf N R I cell president Shri S V Reddy సహాయం చేయడం జరిగింది. గత వారం రోజుల క్రితం అంబేద్కర్ సేవా సమితి వారు ఎస్వీ రెడ్డికి సన్మాన కార్యక్రమంలో లావణ్య తన కష్టాలను మొరపెట్టుకున్నారు. తాను దుబాయ్కి వచ్చి పది సంవత్సరాలుగా వీసా లేకుండా ఉన్నాను. ప్రస్తుతం తన ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదని చెబుతూ బోరును విలపించింది. సమావేశంలో ఎస్వీ రెడ్డి చలించి వెంటనే స్పందించి దయాహృదయాన్ని మరొకసారి చాటుకున్నారు. ఆమె ఆంధ్రప్రదేశ్కు వెళ్లేందుకు విమాన టికెట్ను సహాయం చేశాడు. గల్ఫ్ కార్మికుల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి, ఎన్నో ఏళ్లుగా సేవా దృక్పథంతో ఇచ్చిన మాట తప్పని విక్రమార్కుడు ఎస్వీ రెడ్డి అని అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షులు నల్లా నరసయ్య కొనియాడారు. ఎస్వీ రెడ్డికి సేవా సమితి సభ్యులందరి తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్వీ రెడ్డి మాట్లాడుతూ గల్ఫ్ కార్మికులకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ వాళ్ల సమస్యలను తీర్చడానికి తాను ముందుంటా అన్నారు. గల్ఫ్ కార్మికుల నుండి కొంతమంది నాయకులుగా మారి సహాయం పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారని కొంతమంది బాధితులు తనతో మొరపెట్టుకున్నారని ఆయన అన్నారు. వాళ్లను త్వరలోనే పట్టుకుని తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. విమాన టికెట్కు సాయం చేస్తున్న మిత్రుడు కిషోర్ మరియు ప్రతిక్షణం తన వెంట ఉండి సహాయం చేసే మిత్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు, పలువురు కార్మికులు పాల్గొన్నారు.
లావణ్య చాలా రోజుల నుంచి ఇక్కడ అనేక సమస్యలు గల్ఫ్లో ఎదుర్కొన్నప్పటికీ గత ఈమె ఎనిమిది పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటుంది కలివిలిలో. ఈమె చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంటికాడ. ఇంటికి వెళ్ళక ఒక పది సంవత్సరాలు అవుతుంది. చాలా ఇబ్బందుల పాలైంది. ఆరోగ్యపరంగా కూడా చాలా బాధగా ఉన్నది ఆమెకు. పర్సనల్ ఎవరన్నా పనికి పెట్టుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. అందు గురించి మా అంబేద్కర్ సేవా సమితి టీము అందరం వెళ్ళి ఇక్కడ గల్పు ఎస్వి కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎస్వి కృష్ణారెడ్డి ఎస్వి రెడ్డి ఆమె మీటింగ్లో వచ్చి లావణ్య గారు ఆమె ఇంటి సమస్యలు కానీ గల్ఫ్లో ఉన్న కష్టాలు కానీ ఆమె చెప్పుకొని ఎస్వి రెడ్డి అన్నకు చెప్పుకొని ఆ సమస్యలన్నీ తీర్చమని, నా అన్న నేను ఇలా ప్రాబ్లం ఉన్నా చాలా రోజుల నుంచి నా పిల్లలను చూసుకోవట్లేదు, గల్ఫ్లో వచ్చి చిక్కిపోయినా అని మా ఎస్వి రెడ్డి అన్నకు చెప్పడం జరిగింది. అప్పటికప్పుడు ఆమె అన్నయ్య గారు అప్పటికప్పుడు
పర్లేదు పర్లేదు, మంచిగా వస్తుంది.
ఆమె కష్టాలు విని అప్పటికప్పుడు చర్యలు తీసుకొని, అమ్మ నువ్వు బాధపడకు, నేను మీకు టికెట్ కొనిస్తానని చెప్పి మన ఎస్వి రెడ్డి అన్న చెప్పడం జరిగింది. ఆ విషయంలో ఎల్లప్పటికీ మా అంబేద్కర్ టీంకు సపోర్ట్ చేస్తానని అదే మీటింగ్లో అన్నయ్య గారు మాట ఇవ్వడం కూడా జరిగింది. దానికి మా అంబేద్కర్ సేవా సమితి టీం తరఫున ప్రతి ఒక్కరం అన్నకు చాలా విషయాలు తెలియజెప్పడం జరిగింది. ప్రతి ఒక్క విషయం ఏదున్నా తమ్ముడు నేనున్నానంటూ మన ఎస్వి రెడ్డి అన్న మాకు చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా అంబేద్కర్ సేవా సమితికి ఎన్నో హెల్పులు చేస్తానని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, యుఏఈ అధ్యక్షునిగా ప్రతి ఒక్క సమస్య ఏ సమస్య ఉన్నా మాకు వచ్చి చెప్పుకోండి, ఈ సమస్యలన్నీ నేను తీస్తానని మా ఎస్వి రెడ్డి అన్న చెప్పడం జరిగింది. ఆయనకు ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటామని తెలుపుతూ ఈరోజు మన లావణ్య గారికి ఎంఎస్ నుంచి పాస్పోర్ట్ తెప్పించి ఆమెకు టికెట్ కూడా అన్న ప్రకారం మన అన్నయ్య మీటింగ్లో ఏ మాట అయితే అన్నారో అన్న ప్రకారం మన అన్నయ్య గారు ఈరోజు టికెట్ కూడా తెచ్చి ఇవ్వడం జరిగింది. మా అంబేద్కర్ టీం తరఫున మాకు హెల్ప్ చేస్తూ అన్నయ్య గారు ప్రతి సమక్ష దగ్గరుండి చూసుకుంటూ మమ్మల్ని ఆదరించినందుకు అన్నయ్యకు శుభాకాంక్షలు తెలుపుతూ జై భీమ్. అన్నయ్య గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి, అందరికీ జై హింద్ అండి. నా పేరు లావణ్య. నేను చాలా కష్టాలు ఉన్నాయండి, నాకు చెప్పుకోలేను ప్రాబ్లంలు కూడా ఉన్నాయి. కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో టికెట్ తీసుకున్నా నా దగ్గర ఏం స్తోమత లేదండి. మన అన్నయ్య గారు మీటింగ్ పెట్టారండి, అన్నగారు అక్కడికి వెళ్ళి నా బాధ అంతా చెప్పుకున్నానండి. అలాగే అన్నగారు sir నాకు సాయం చేస్తానని చెప్పారండి.
S V Reddy sir, S V Reddy.
అన్న నాకు ఎలా ప్రాబ్లం ఉందంటే నాకు టికెట్ తీశారండి. టికెట్ తీసి ఇంటికి పంపి నీకు అన్నీ మేము చూసుకుంటామమ్మా అని చెప్పారండి. అన్న ప్రకారంగా మాట నాకు ఆదివారం నాడు మాట చెప్పారండి. ఈ రోజు నాకు టికెట్ తెచ్చిచ్చారండి. అలాగే నర్సింగ్ గారికి, మణి గారికి, వీళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. ఇది అందరూ కలిపి మీరందరూ కూడా అన్ని గ్రూప్ని ధన్యవాదాలు ఇచ్చండి. నాకు మా ఏం మాట్లాడాలో కూడా నాకు తెలుస్తలేదండి. మీరందరూ కూడా అన్నకి సపోర్ట్ చేయండి. చాలా మాట మాట అన్నా మాట నిలబెట్టుకుంటారండి. ధన్యవాదాలండి. నేనేం మాట్లాడలేకపోతున్నాను.
బిఆర్ అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు నల్ల నర్సయ్య గారు, మణి గారు వైస్ ప్రెసిడెంట్, మొన్నటి మీటింగ్లో నాకు సన్మాన కార్యక్రమంలో వీళ్ళకున్న బాధలన్నీ చెప్పుకోవడం జరిగింది. చెప్పిన ఇట్లా తన పది సంవత్సరాలు అవుతుంది అన్న, మేము ఇక్కడికి వచ్చి నాకు చాలా కష్టాలు ఉన్నాయి హెల్త్ పరంగా, నా పిల్లలు ఉన్నారు ఇంటికాడ, ఇన్ని సమస్యలు ఉన్నాయి, నాకు పోవడానికి టికెట్ లేదు అంటే అప్పుడే అందరి ముందు ఒక వాగ్దానం చేయడం జరిగింది. నీకు ఎట్టు చేసి నేను టికెట్ తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి టికెట్ తీసుకొచ్చి ఈరోజు అన్న ప్రకారం అందజేయడం జరిగింది. ఈ టికెట్కు సహకరించిన నా మిత్రుడు కిషోర్ బెల్లం, ఆయన కూడా ఈ ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో ఇంక మీదట బిఆర్ అంబేద్కర్ సంఘం నాయకులు ఎవరు కానీ, మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఇక్కడ ఎవరున్నా కూడా, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ ప్రాబ్లం ఉంది అన్న అని నాకు చెప్తే సాధ్యమైనంత వరకు అది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడానికి నేను ముందుకు వస్తా, చేస్తా. దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ మన తెలుగు వాళ్ళ దగ్గర ఎవరన్నా ఏదైనా ప్రాబ్లం అని పోతే చిన్న చిన్న చిల్లర చితక నాయకులు డబ్బులు వసూలు చేయడం మొదలుపెట్టారు. అది కొన్ని విషయాలు తెలిసినాయి. అది ఎవరైనా అటువంటి ఇటువంటి ఇటువంటి డబ్బులు లేని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం అనేది అన్యాయం. అది కొంచెం జాగ్రత్తగా ఎవరు తెలిసినా కూడా నాకు తెలియజేయండి. వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి నేను తప్పకుండా.